పోలీస్.
పశ్చిమగోదావరి జిల్లా భీమవరం మార్కెట్ యార్డ్లోని జిల్లా ఎస్పీ శ్రీ అద్నాన్ నయీం అస్మి ఐపీఎస్ ఆధ్వర్యంలో మంగళవారం పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి కేంద్ర ఉక్కు, భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ మాట్లాడుతూ దేశ అంతర్గత భద్రత, శాంతి భద్రతల పరిరక్షణలో పోలీసుల ధైర్యం, నిస్వార్థ సేవ ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకమని కొనియాడారు. దేశం కోసం, ప్రజల కోసం పోలీసులు అందిస్తున్న సేవలు వెలకట్టలేనివని ఆయన పేర్కొన్నారు. రాత్రి పగలు తేడా లేకుండా, విరామం లేకుండా నిరంతరం పనిచేసే పోలీస్ వ్యవస్థకు ప్రతి ఒక్కరూ రుణపడి ఉంటామన్నారు. సైనికులు దేశ రక్షణలో నిమగ్నమై ఉంటే దేశ అంతర్గత భద్రతకు పోలీసులు నిరంతరం కృషి చేస్తారని తెలిపారు. ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం పోలీసుల సంక్షేమానికి అనేక పథకాలు అమలు చేస్తోందని, అమరులైన పోలీసు కుటుంబాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అండగా ఉంటాయని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన వీర పోలీస్ అమరుల త్యాగాలను స్మరించుకుంటూ వారికి శ్రద్ధాంజలి ఘటించి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో భీమవరం ఎమ్మెల్యే, వీఏసీ చైర్మన్ పులపర్తి రామాంజనేయులు, రాజ్యసభ సభ్యులు పాకా సత్యనారాయణ నాయుడు, ఏపీఐ రామరాజు, ఉన్నతాధికారులు, అమరులైన పోలీసుల కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
సంవత్సరం నుండి ఈ
Sub inspector Subhash Chandra Roy, sub inspector Karmakar.
అత్యంత ప్రాముఖ్యత కలిగినటువంటి రోజు. నిత్యం దేశ సేవలో, ప్రజాసేవలో పనిచేసేటువంటి పోలీసులు ఎవరైతే దేశ రక్షణలో అమరులయ్యారో వారిని, వారి కుటుంబాలని స్మరించుకునేటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి రోజు పోలీసు అమరవీరుల దినోత్సవం అనేటువంటి విషయాన్ని మనమంతా కూడా గుర్తుపెట్టుకోవాలి. ఏదైతే ఇందాక ఎస్పీ గారు మాట్లాడుతూ చెప్పారు, దాదాపు 1960 సంవత్సరం నుండి ఈ అమరవీరుల దినోత్సవాన్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని. ఏదైతే 1959 అక్టోబర్ 21 నాడు జరిగినటువంటి ఒక సంఘటన ఉన్నదో, ఏదైతే జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి లడఖ్ ప్రాంతంలో చైనా సైన్యంతో జరిగినటువంటి అత్యంత భీకర పోరాటంలో 10 మంది సిఆర్పిఎఫ్ జవాన్లు అమరులైనటువంటి సందర్భంలో 1960 అక్టోబర్ 21 నుండి వారి స్మారకంగా ఈ సంస్మరణ దినోత్సవాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. పోలీసులు నిత్యం దేశ రక్షణలో, ప్రజల యొక్క ప్రాథమిక హక్కుల రక్షణలో నిమగ్నమై పనిచేస్తారనేటువంటి విషయాన్ని మనం ఈ సందర్భంగా గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం. లా అండ్ ఆర్డర్ విషయంలో.